మనుబోలు మండల మడమనూరు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందించారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పదవ తరగతి ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థులకు మూడు వేల రూపాయలు, ద్వితీయ స్థానంలో విద్యార్థులకు రెండు వేల రూపాయలు, తృతీయ స్థానం విద్యార్థులకు వెయ్యి రూపాయల చొప్పున రిటైర్డ్ ఉపాధ్యాయుడు సర్వపట్ల వెంకటశేషయ్య సహకారంతో, అదేవిధంగా డాక్టర్ భక్తవత్సలం సహకారంతో తెలుగు మీడియంలో ప్రథమ, తృతీయ స్థానాలకు పొందిన విద్యార్థులకు మూడు వేలు, రెండు వేలు, వెయ్యి రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు బివి రాధాకృష్ణ, ఉపాధ్యాయులు శివశంకర్, మురళీమోహన్, ప్రమీల, మల్లికార్జున, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
దేశాన్ని మనం గౌరవించకపోతే సార్లు చేసుకుంటున్నాము అంటే గుర్తు చేసుకోవడంతో పాటు మనలో బాధ్యత కూడా మేలుకొనాలి. ఇంకా ఇంకా నీకు ముందు ముందు గౌరవం పది మందిలోను నా బిడ్డ ఫలానా అని చెప్పుకునేదానికి తల్లిదండ్రి ఎంత మనసులో ఉప్పొంగాలో ఆ.